నమస్కారం. ఈరోజు మనం గద్వాలలో జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుకుందాం. వింటుంటేనే చాలా షాకింగ్గా అనిపిస్తోంది.
అవును, పెళ్లైన నెలకే భర్త హత్య. ఆ తర్వాత తెలిసిన విషయాలు ఇంకా దారుణం.
కరెక్ట్. గద్వాల ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసది. అసలు దీని వెనుక ఉన్న కథ, ఆ కుట్రకోణాలు, ఆ, వాటి గురించి కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ముందుగా బాధితులు GantaTejeshwar, ముప్పై రెండేళ్లు, ప్రైవేట్ సర్వేయర్.
అవును, అతనికి మే పద్దెనిమిదిన పెళ్లయింది. కర్నూలుకు చెందిన ఐశ్వర్య, అంటే సహస్ర అంటారు కూడా, ఆ అమ్మాయితో.
బీచుపల్లిలో పెళ్లి జరిగింది కదా?
ఆ బీచ్పల్లిలో. కానీ దీనికంటే ముందు ఫిబ్రవరిలోనే జరగాల్సింది పెళ్లి. అప్పుడు ఆ అమ్మాయి కనిపించకుండా పోయింది.
తర్వాత తిరిగొచ్చి వాళ్ళమ్మ కట్నం ఇవ్వలేకపోతుందని, అందుకే వెళ్ళిపోయానని అలా ఏదో లమ్మించింది.
అంటే తేజస్వ నమ్మాడా? నమ్మాడు. ఇంట్లో వాళ్ళు వద్దన్నా వినకుండా కట్నం కూడా లేకుండా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లికి ముందు నుంచే ఈ ఐశ్వర్యకి కర్నూల్లో ఒక finance company manager V TirumalaRao అని అతనితో సంబంధం ఉంది. పెళ్లయ్యాక కూడా కంటిన్యూ అయింది.
అయితే ఇక్కడ ఇంకో షాకింగ్ విషయం ఉందంటున్నారు కదా?
అవును, అదే అదే ఇంకా విచిత్రం. ఈ తిరుమలరావుకి ఐశ్వర్య తల్లి సుజాతతో కూడా గతంలో సంబంధం ఉందట.
ఏంటి, తల్లితో కూడానా? ఆవిడేం చేస్తుంటారు?
ఆమె అదే ఫైనాన్స్ కంపెనీలో స్వీపర్గా చేసేదట.
అమ్మో, తల్లి కూతురు ఇద్దరితోనూ ఒకే వ్యక్తికా? నమ్మశక్యంగా లేదు.
నిజంగా చాలా విచిత్రమైన కేసిది. ఈ సంబంధాల చిక్కులే హత్యకు ప్రధాన కారణం అయ్యాయి. తేజేశ్వర్ అడ్డుగా ఉన్నాడని అతన్ని తొలగించుకోవాలని ఐశ్వర్య, TirumalaRao ఇద్దరూ డిసైడ్ అయ్యారు.
ఈ హత్య కోసం చాలా పక్కాగా ప్లాన్ చేశారని కూడా వార్తలొచ్చాయి. ఏదో మేఘాలయ HoneymoonMurder కేసులాగా అంటున్నారు.
ఆ ఆ కేసుని స్ఫూర్తిగా తీసుకున్నారని అంటున్నారు. పోలీసులకు అస్సలు దొరకకుండా చెయ్యాలని అంటే బాగా ప్రిపేర్ అయ్యారు.
డబ్బులు కూడా సిద్ధం చేసుకున్నారట కదా?
అవును, హత్య తర్వాత ఎక్కడికైనా లడాఖ్ లేదా అండమాన్ వెళ్ళిపోవాలని ప్లాన్. దానికోసం ఇరవై లక్షల వరకు లోన్ కూడా తీసుకున్నారని సమాచారం.
ఓ, అంత ప్లానింగ్తో ఉన్నారా?
అంతేకాదు, టెక్నాలజీని బాగా వాడారు. తేజేశ్వర్ బైక్కి ఎవరికీ తెలియకుండా జీపీఎస్ ట్రాకర్ పెట్టారు.
జీపీఎస్ ట్రాకరా? ఎప్పట్నుంచి?
దాదాపు నెల రోజుల నుంచట. అతని కదలికలన్నీ గమనిస్తూ వచ్చారు.
అంటే హత్య జరిగిన రోజు కూడా?
కరెక్ట్. ఆ రోజు ఐశ్వర్యానే తన భర్త లైవ్ లొకేషన్ని ఆ హత్య చేసే వాళ్లకి షేర్ చేసింది.
నమ్మలేకపోతున్నాను. ఇంత దారుణమా? మరి హత్య ఎవరు చేశారు?
దానికోసం కర్నూలుకి చెందిన ముగ్గురు వ్యక్తులతో సుపారీ మాట్లాడుకున్నారు. నగేష్, పరశురాముడు, రాజు అని. మూడున్నర లక్షల నుంచి ఆరు లక్షల వరకు డీల్ అనుకుంటున్నారు.
ఎలా చేశారు హత్య?
జూన్ పదిహేడున ఏదో భూమి సర్వే చేయాలని కొంటనమని నమ్మించారు. తేజేశ్వర్ను కారులో ఎక్కించుకుని ఆ గద్వాల మండలం వీరాపురం దగ్గర నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లారు. కారులోనే కొడవళ్లు, కత్తితో దాడి చేసి చంపేశారు. బాడీని తీసుకెళ్లి నంద్యాల జిల్లా పాణ్యం దగ్గర గాలేరు నగరి కాలువలో పడేశారు. అతని ఫోను, ల్యాప్టాప్ బ్యాగు అవి కృష్ణానదిలో పడేశారు.
TirumalaRao అక్కడికి వెళ్ళాడా?
వెళ్ళాడు. మృతదేహాన్ని చూసి కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆ సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చాడట.
ఇంత చేసినా చివరికి దొరికిపోయారు. పోలీసులెలా పట్టుకున్నారు?
అదే మరి, టెక్నాలజీనే వాళ్ళని పట్టించింది. సీసీటీవీ ఫుటేజ్, ముఖ్యంగా టోల్ ప్లాజాల దగ్గర కార్ మూవ్మెంట్స్, వాళ్ళ సెల్ ఫోన్ సిగ్నల్స్, ఇంకా ఆ బైక్కి పెట్టిన జీపీఎస్ ట్రాకర్ డేటా, ఇవన్నీ పోలీసులకి బాగా హెల్ప్ అయ్యాయి.
ఆ అంటే పారిపోతుండగా దొరికారా?
అవును, హైదరాబాద్ పారిపోతుంటే పుల్లూరు చెక్పోస్ట్ దగ్గర TirumalaRao, ఆ ముగ్గురు హంతకులు దొరికారు. వాళ్ళని విచారిస్తే మిగతా వాళ్ళ గురించి చెప్పారు.
మిగతా వాళ్ళు అంటే ఐశ్వర్య వాళ్ళమ్మ.
ఆ ఐశ్వర్య తల్లి సుజాత, TirumalaRao తండ్రి తిరుపతయ్య, ఇంకా ఇద్దరు సహకరించిన వాళ్ళు. మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు.
వాడిన కారు, ఆయుధాలు అన్నీ దొరికాయా?
అన్నీ రికవర్ చేశారు. కారు, కొడవళ్లు, కత్తి, సెల్ఫోన్లు, క్యాషు, ఆ జీపీఎస్ ట్రాకర్ కూడా.
వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. నమ్మిన భార్య ఇలా ప్రియుడితో, అది ఆ ప్రియుడికి తన తల్లితో కూడా సంబంధం ఉందని తెలిసి కూడా ఇంత ఘోరానికి పాల్పడటం.
నిజంగా మానవ సంబంధాలోని చీకటి కోణాలు, అంటే నమ్మించి గొంతు కోయడమంటారు కదా, అలా ఉంది. స్వార్థం కోసం ఎంతకైనా తెగిస్తారనిపిస్తోంది.
ఇప్పుడు పోలీసులేమంటున్నారు?
కేసుని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరగా విచారణ జరిపి ఆరు నెలల్లో శిక్ష పడేలా చూస్తామని ఎస్పీగారు చెప్పినట్టు వార్తలొచ్చాయి. ఆ దర్యాప్తు బృందాన్ని అభినందించారు కూడా.
ఈ కేసులో ఆ టెక్నాలజీ వాడకం గురించి ఆలోచిస్తే అది మంచికి ఎంత ఉపయోగమో, చెడు చేసేవాళ్ల చేతుల్లో అంతకంటే ప్రమాదకరమైన ఆయుధంలా మారుతోంది కదా.
ఖచ్చితంగా అదే ఆలోచించాల్సిన విషయం. ఒక జీపీఎస్ ట్రాకర్తో ఒక మనిషిని నెల రోజులు ఫాలో అయి పక్కా ప్లాన్తో హత్య చేయడమంటే అది టెక్నాలజీ దుర్వినియోగానికి పరాకాష్ట.
అవును.
సాంకేతికత మనకెన్నో సౌకర్యాలిచ్చింద నిజమే, కానీ దాన్ని ఎవరు ఎలా వాడుతున్నారనే దానిమీదే అంత ఆధారపడి ఉంది. ఇది మన సంబంధాల గురించే కాదు, మనం వాడుతున్న టెక్నాలజీ పట్ల మన బాధ్యత గురించి కూడా ఆలోచింపజేస్తోంది.